హైదరాబాద్లోని ఉప్పల్ క్రికెట్ స్టేడియం భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. స్టేడియం చుట్టూ ఉన్న కీలకమైన స్థలం, పార్కింగ్ ప్రాంతాలు, కొన్ని ప్రవేశ మార్గాలు ఒక ప్రైవేట్ కార్పొరేట్ సంస్థ చేతికి వెళ్లడంతో స్టేడియంలో భవిష్యత్తుతో అంతర్జాతీయ మ్యాచ్ల నిర్వహణ సాధ్యమేనా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం ఆ సంస్థ కొనుగోలు చేసిన స్థలంలో స్టేడియం గేట్లను మూస్తూ ప్రీకాస్ట్ గోడలతో ప్రహారీ నిర్మాణం చేపట్టడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. హైదరాబాద్లో క్రికెట్ గ్రౌండ్ అంటే ఒకప్పుడు ఎల్బీ స్టేడియం, ఆ తర్వాత ఉప్పల్ స్టేడియంను సిద్ధం చేశారు. 2005 నుంచి ఇక్కడ మ్యాచ్లు జరుగుతున్నాయి. అనేక అంతర్జాతీయ మ్యాచ్లకు వేదిక అయింది ఈ స్టేడియం. అయితే ఈ స్టేడియానికి పెద్ద కష్టం వచ్చింది. ఆ సమస్య మామూలుది కూడా కాదు. భవిష్యత్తులో అసలు మ్యాచ్లు జరుగుతాయా లేదా అనే అనుమానాలు కలుగుతున్నాయి. కారణం, స్టేడియంలోకి వెళ్లేందుకు ఉపయోగిస్తున్న కొన్ని దారులతో పాటు పార్కింగ్ కోసం ఉపయోగిస్తున్న స్థలం ప్రస్తుతం ప్రైవేట్ వారి చేతికి వెళ్లిపోయింది. స్టేడియం చుట్టూ ఖాళీగా ఉన్న స్థలం ఒక కార్పొరేటర్ సంస్థ చేతికి వెళ్ళింది. ఉప్పల్ పారిశ్రామిక వాడ కోసం 500 ఎకరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏసీఐఐసికి కేటాయించింది. స్థలాన్ని అభివృద్ధి చేసి కంపెనీలకు ఇచ్చినప్పుడు పెంగ్విన్ టెక్స్ స్టైల్స్ 46 ఎకరాలు దక్కించుకుంది. చాలా సంవత్సరాలు నడిచిన కంపెనీ తర్వాత కాలంలో మూతపడింది. చేసిన అప్పును తీర్చలేక యాజమాన్యం భూమితో సహా ఫ్యాక్టరీని బ్యాంకుకు వదిలి వెళ్ళింది. 2019లో బ్యాంకు వేలంలో బిల్డ్ బ్రిక్స్ అనే సంస్థ స్థలాన్ని దక్కించుకుంది. హెచ్సిఏ 23.5 ఎకరాల స్థలంలో స్టేడియం నిర్మించగా 16 ఎకరాలను అదనంగా ఆక్రమించిన ల్యాండ్ను ప్రభుత్వం రెగ్యులేట్ చేసుకున్నట్లు టీఎస్ఐఐసి అధికారులు చెబుతున్నారు. మిగిలిన 22.5 ఎకరాల స్థలాన్ని సొంతం చేసుకున్న సంస్థ దానిని రక్షించుకునే క్రమంలో స్టేడియం గేట్లను దారిని మూసేస్తూ ప్రహరీ గోడ నిర్మిస్తుండడం వివాదాస్పదంగా మారింది. ఈ చర్యతో క్రికెట్ స్టేడియం భవిష్యత్తే ప్రమాదంలో పడే ప్రమాదం ఉందని క్రీడాభిమానులు వాపోతున్నారు. హెచ్సిఏ అధికారులు ఇప్పటి వరకు బహిరంగంగా ఎక్కడా స్పందించలేదు. స్టేడియం చుట్టూ 11 గేట్లు ఉంటే సుమారు 5 గేట్లు మూస్తూ ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టారు. ఇప్పటిదాకా క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్న సమయంలో ప్రేక్షకుల కార్లు, బైకులు పార్కు చేస్తున్న స్థలాన్ని కూడా సదరు కంపెనీ స్వాధీనం చేసుకున్నారు. దేశంలో అత్యంత సౌకర్యవంతమైన స్టేడియాల్లో ఒకటైన Uppal Stadium ఇక ఇరుకు స్టేడియంగా మారనుంది. మరోవైపు స్టేడియం చుట్టూ గోడలు నిర్మించడం పట్ల కాంగ్రెస్ నేతలు, క్రీడాభిమానులు ఫైర్ అవుతున్నారు. ఈ స్థలం స్టేడియానికి దక్కాలని విహెచ్ అన్నారు. అలాగే స్టేడియం చుట్టూ నిర్మించిన ప్రహరీ గోడ మొత్తాన్ని తొలగించాలని విహెచ్ నిరసన వ్యక్తం చేశారు.